అమెరికాలో తెలుగు విద్యార్థిని దారుణ హత్యకు గురైంది. నిఖిత అనే యువతి ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి ఆ మేరీల్యాండ్ లో నివాసం ఉంటుంది. అక్కడ ప్రస్తుతానికైతే తను ఆ ఏదైతే చదువు ముగించిన తర్వాత కూడా ఉద్యోగం రీత్యా కూడా అక్కడ నివసిస్తుంది. అయితే దాని తర్వాత ఏదైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉన్నాయో థర్టీ ఫస్ట్ నైట్ కూడా తను ఉన్నట్టుగా, థర్టీ ఫస్ట్ తర్వాత కూడా తను మిస్ అయినట్టుగా కూడా కేసు నమోదైంది. అయితే దీని ఈ కేసు తన మాజీ ప్రియుడైనటువంటి అర్జున్ శర్మ కూడా కేసు నమోదు చేసిన తర్వాత కూడా తను ఇండియా వెళ్ళిపోయినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే కేసు నమోదైన తర్వాత కూడా నిఖిత మిస్ అయిన తర్వాత కూడా తను ఇండియా వెళ్ళిపోయి వెళ్ళిపోవడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేశారు. అయితే పోలీసులు అర్జున్ శర్మ పరారీలో ఉన్నట్టుగా కూడా తెలుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా నిఖిత అక్కడ జాబ్ చేస్తూ కూడా నివసిస్తుంది. తను మేరీల్యాండ్ లో ఉన్నప్పుడు తను మాజీ ప్రియుడిని కలవడానికి వెళ్ళిన నేపథ్యంలో ఇదంతా జరిగిందని కూడా అక్కడ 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 ఉన్నటువంటి పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే దాని తర్వాత కూడా తన ప్రియుడే, తన మాజీ ప్రియుడే హత్య చేసి ఉంటాడా అనే నేపథ్యంలో కూడా పోలీసులు ఆ విచారణ చేపడుతున్నారు. అయితే దాని తర్వాత కూడా పోలీసులు ఎవరైతే అర్జున్ శర్మ హత్య జరిగిన తర్వాత కేసు నమోదైన తర్వాత కూడా ఇండియా పారిపోయి వచ్చాడు, తను పరారులో ఉన్నాడు, తను తనను వెతకడానికి కూడా అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. దాని తర్వాత కూడా నిఖిత నిఖిత డెడ్ బాడీ ఎక్కడ ఉందని పోలీసులు విచారణ చేపట్టినప్పుడు కూడా తన బాడీ డెడ్ బాడీ అనేది ఆ ఎవరైతే Arjun Sharma Nikitha ex boy friend ఉన్నాడో తన అర్జున్ శర్మ ఇంటిలో తన విగత జీవిగా పడి ఉంది. తన బాడీ పైన కూడా కత్తిగాట్లు ఉన్నట్టు, తన గాయాల పాలై చనిపోయినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. అయితే అసలు హత్య ఎలా జరిగింది, అర్జున్ శర్మ తన కేసు నమోదు చేసిన తర్వాత ఇండియా ఎందుకు వెళ్ళిపోయాడు అనే దానిపైన కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా అర్జున్ శర్మ ఎక్కడ తన నేటివ్ ప్లేస్ ఏదని కూడా ఇంకా విచారణలో బయటపడాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి నిఖిత అయితే హైదరాబాద్, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో తను అక్కడ తను జన్మస్థలం అని కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ పోలీసులు కూడా తను మాజీ ప్రియుడు థర్టీ ఫస్ట్ నైట్ నిఖిత కనపడిందని, దాని తర్వాత కూడా తను మిస్ అయిందంటూ కూడా కేసు నమోదు చేశారు. దాని తర్వాత పోలీసులు కూడా తన గురించి వెతుకుతున్న నేపథ్యంలోనే తన ఫ్లాట్ సమీపంలో వెళ్లి విచారణ చేపట్టిన సమయంలో నిఖిత తన ఇంట్లోకి వెళ్లిన సీసీ కెమెరాలు కూడా గుర్తించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా కూడా నిఖిత చనిపోవడం పట్ల అర్జున్ శర్మకి ఏదైనా సంబంధం ఉందా అనే దాని కోణంలో కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం లేదు తను ఎలా చనిపోయింది అనే దాని పట్ల కూడా. ఎందుకంటే అర్జున్ శర్మ అనే వ్యక్తి కేసు నమోదైన తర్వాత యుఎస్ నుంచి ఇండియా పరారై వచ్చేసాడు. దాని తర్వాత తను ఆ పరారులో ఉన్నట్టు కూడా పోలీసులు తెలుపుతున్నారు. ఇప్పటి వరకు కూడా నిఖితాని ఆ పోస్ట్ మార్టం నిమిత్తం అయిపోయిన తర్వాత కూడా తన స్వస్థలమైనటువంటి హైదరాబాద్ కు తీసుకువచ్చే సందర్భాలు ఉన్నాయి. దాని తర్వాత కూడా అర్జున్ శర్మ త- దొరికిన తర్వాత అసలు నిఖిత ఎలా మరణించింది, అసలు ఏ అసలు వాళ్ళ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా, లేదంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అనే దానిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ అయింది. అర్జున్ శర్మ కోసం కూడా ఇక్కడ స్థానిక పోలీసుల సహాయంతో కూడా పోలీసులు ఆ, అర్జున్ శర్మను వెతికే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.